Hi friends, welcome to my channel Myra. ఈరోజు మనం శ్రావణ మేఘాలు పార్ట్ ట్వెల్వ్లో ఏముందో వినేద్దామా? శ్రావణ మేఘాలు అందరికీ నచ్చుతుందండి, కానీ నేను టెక్స్ట్ పెట్టలేదని మీరు వెనక్కి వెళ్ళిపోతున్నారా? ప్లీజ్ ఒకసారి ఆడియో రూపంలో వినండి, చాలా సూదింగ్గా ఉంటుంది, చాలా నచ్చుతుంది కూడా. అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈరోజు ట్వెల్వ్లో ఏముందో చూసేద్దాం, సారీ వినేద్దాం. దర్శిని మాటల్ని పట్టుకొని చరణ్ తెలుగు ఇంకా బాగా నేర్చుకోవాలని అనుకున్నాడు. బాగా అర్థమవుతోంది, కానీ మాట్లాడడం రావాలి కదా అని అనుకుంటూ తెలుగు సినిమాలు చూశాడు. పాతవి చూస్తే అర్థం కాలేదు, కొత్తవి చూస్తే ఏంటో అర్థం లేదని అనిపించింది. కవి సమ్మేళనాలు, కవిత్వాలు విన్నాడు, అంతా గందరగోళంగా అనిపించింది. ఈ తల పట్టుకొని కూర్చున్నాడు. ఇది పని కాదు, దర్శిని కనిపిస్తే ఏ సినిమాలు బాగుంటాయో దర్శినిని అడిగితే సరిపోతుంది కదా అని అనుకున్నాడు. అసలు దర్శిని మాటని నేనింత సీరియస్గా ఎందుకు తీసుకుంటున్నాను అని కూడా ఆ క్షణం చరణ్ ఆలోచించలేకపోయాడు. ఆ రోజు సీఎంసీలో కలిసిన దర్శినిని చూసి, దర్శిని తెలుగు నేర్చుకుంటే బాగుంటుందని అన్నావు, తెలుగు సినిమాలు ఏం బాగుంటాయో చెప్పు అన్నాడు. దర్శినికి అర్థం కాలేదు చరణ్ అడుగుతున్నది ఏంటో. ఇదేంటి తెలుగెందుకు అని అడిగింది. నువ్వేగా చెప్పావు తెలుగు నేర్చుకోమని అన్నాడు. దర్శినికి ఒక్క నిమిషం మనసులో ఆనందం కెరటంలా వచ్చి చేరింది. అవునా, బోరుగా ఉంది చెప్పు, ఎలాంటి పిక్చర్స్ బాగుంటాయి అన్నాడు మళ్ళీ. విశ్వనాథ్, వంశీ, బాపు, శేఖర్ కమ్ముల ఈ డైరెక్టర్స్ చూడు, కాస్త చూడగలిగినట్టుగా బాగుంటాయి అంది. ఒక్కొక్కసారి మనం దేనినైతే దూరంగా ఉండాలని ఒక్కొక్కసారి మనం దేనికైతే దూరంగా ఉండాలని బలంగా కోరుకుంటామో దానివైపే ఆకర్షితులం అయిపోతూ ఉంటాం మనకి తెలియకుండానే. అంటే దేనిని మర్చిపోవాలని అనుకుంటామో పదే పదే దానినే గుర్తు చేసుకోవడం లాంటిదన్నమాట. చరణ్ వైపు ఆశ్చర్యంగా చూసింది దర్శిని. చరణ్లో ఇంత మార్పా? కేవలం నేను సరదాగా అన్న ఒక మాటను పట్టుకొని సీరియస్గా తీసుకొని ఆ మాటని నిజం చేయాలని చూస్తున్నాడా అని అనుకుంది మనసులోనే. ఆ తర్వాత దర్శిని టీం అంతా ఆ వీకెండ్లో లక్ష్మీ అమ్మవారి దర్శనానికి వెళ్ళాలని అనుకున్నారు. చరణ్కి తెలుగు చదవటం అయితే రాలేదు, కానీ మాట్లాడటం కొంచెం బాగానే వచ్చిందని చెప్పుకోవచ్చు. బాపు పిక్చర్స్ చూస్తుంటే చాలా బాగా అనిపించాయి. ముఖ్యంగా బాపు హీరోయిన్స్ చాలా నచ్చేశారు చరణ్కి. కథలు కవితలు విన్నాడు. సలీం, అనార్కలి, రాధాకృష్ణుల రాసలీలలు అన్నిటికీ సంబంధించిన ఆడియోస్ రూపంలో కూడా విన్నాడు. రోజు దర్శినితో కలిసి జాగింగ్కి వెళుతున్నాడు ఈ మధ్య కొత్తగా. ఆ రోజు కూడా అలవాటుగా ఇద్దరూ జాగింగ్ నుంచి తిరిగి వస్తుండగా బైక్ మీద ఉన్న వ్యక్తి టర్నింగ్లో చూసుకోకుండా దర్శినికి డాష్ ఇవ్వటంతో అబ్బా అంటూ అక్కడే కూర్చుండిపోయింది దర్శిని. వాడిని కొట్టినంత పని చేశాడు చరణ్. అక్కడే ఉన్న బెంచి మీద కూర్చోబెట్టి వాటర్ బాటిల్ తీసుకుని వచ్చి ఇచ్చాడు తాగమంటూ.
పాదం మీద తగలటంతో వెంటనే స్వెల్లింగ్ స్టార్ట్ అయిపోయింది దర్శిని కాలుకి. చరణ్ పాదం చేతిలోకి తీసుకుని టెస్ట్ చేస్తున్నట్టుగా చూస్తుంటే దర్శిని సిగ్గుతో ముందు లే చరణ్ కాళ్ల దగ్గర నుంచి అంది మొహమాటంగా. అరే చూడకపోతే ఏమైందో ఎలా తెలుస్తుంది అన్నాడు దర్శిని మనస్తత్వాన్ని పట్టించుకోకుండా. నడవగలవా అన్నాడు కళ్ళల్లోకి చూస్తూ. నొప్పిగా ఉంది చరణ్, కానీ పర్వాలేదు, కాస్త చెయ్యి సాయమివ్వు, పట్టుకుని నెమ్మదిగా నడిచేస్తాలే అంది. చరణ్ దర్శిని అల్లరిని పట్టించుకోకుండా నెమ్మదిగా చేత్తో భుజాల చుట్టూ చేయి వేసి నెమ్మదిగా దర్శినిని లేపి నించోపెట్టాడు. చరణ్ చేయి పట్టుకుని ఎలాగో ఒకలాగా రూముకి చేరుకుంది దర్శిని. నాలుగు రోజుల పాటు సెలవు పెట్టి రెస్ట్ తీసుకో దర్శిని అన్ అన్నాడు చరణ్. దర్శినికి హెల్త్ ఓకే అయ్యాక అంతా కలిసి ఆ వారం వేసుకున్న ప్రోగ్రామ్ని నెక్స్ట్ వీక్కి పోస్ట్పోన్ చేశారు. అంతా దర్శనానికి బయలుదేరారు. దర్శినికి కాలు బాగవడంతో చక్కా జట్లు జట్లుగా మాట్లాడుకుంటూ సరదాగా బయలుదేరి వెళ్లారు అందరూ. వేలూరు సిఎంసి హాస్పిటల్ ఒక ఆకర్షణ అయితే లక్ష్మీ అమ్మవారు మరొక అదనపు ఆకర్షణ అక్కడ. టెంపుల్ స్టేట్ అని పేరు పొందిన తమిళనాడులో లక్ష్మీ అమ్మవారి ఆలయంలో శ్రీపురంగా మరింత ప్రాచుర్యం సంతరించుకుంది. తమిళనాడుకు చెందిన శక్తి అమ్మన్ అనే అతను ఈ శ్రీపురానికి పునాది వేశాడు. చిన్న వయసులోనే అపారమైన భక్తితో అమ్మని కొలిచి అమ్మవారి దయకు పాత్రుడయ్యాడు. అతని సంకల్పమే ఈ నారాయణీ పీఠం. దాదాపుగా రెండు వేల ఎకరాలలో పైనుంచి చూస్తే శ్రీచక్రం ఆకారంలో కనిపించేటట్టుగా ఈ పీఠం నిర్మాణం జరిగింది. ఏడు సంవత్సరాల పాటు ఈ కోవెల నిర్మాణం జరిగింది. పదిహేను వందల కిలోల బంగారంతో ఆలయ నిర్మాణం జరిగిందని అంచనా. అమ్మవారి దర్శనం కావాలంటే ఒకటిన్నర కిలోమీటర్లు నక్షత్ర మార్గంలో నడుచుకుని వెళ్ళాలి. డెబ్బై కిలోల బరువున్న బంగారు లక్ష్మీ అమ్మవారిని చూడటం ఒక గొప్ప అనుభూతి. దేశంలోని సర్వనదులలో తీర్థాలన్నీ తీసుకువచ్చి ఇక్కడ నింపారు. దీనిని సర్వతీర్థమని అంటారు. మరొక ఆకర్షణ ఇక్కడ ప్రతి సాయంత్రం గోపూజ చేయటం. ప్రతి పౌర్ణమికి ఇక్కడ చండీయాగం కూడా చేస్తారు. ఆగస్టు నెలలో ఇక్కడ వార్షిక బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి. వేదాలు, సేవాధామాలు, విద్యాలయాలు ఇక్కడ అదనపు గొప్పదనాలు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటారు. అమ్మ దర్శన భాగ్యం చేతనే విద్య, సంపద, శక్తి వస్తాయని భక్తులు అందరికీ నమ్మకం. దర్శిని చాలాసార్లు వచ్చినా చరణ్తో కలిసి రావటం ఒక గొప్ప అనుభూతిని ఇచ్చింది. నక్షత్ర మార్గంలో నడుస్తున్నప్పుడు క్రౌడ్ ఎక్కువగా ఉండటంతో పక్కపక్కన నడిచే వీలు లేక ఒకరి వెనుక ఒకరు నడిచారు అందరూ. మొదట్లో మెల్లగా నడుస్తూ తర్వాత కావాలనే దర్శిని చరణ్ అడుగులో అడుగులు వేస్తూ నడిచింది. కొంచెం దూరం వెళ్ళాక ఎందుకో వెనక్కి తిరిగిన చరణ్ని గుద్దుకొని ఏడు వందలు అంటూ గాడ్ అంది. ఏం చేస్తున్నావు అన్నాడు చరణ్ అర్థం కాక. అదా, అందరూ ఏడు అడుగులు నడిస్తే పెళ్ళైనట్టే అంటారు కదా, మరి నీ అడుగులో అడుగులు వేస్తూ ఏడు వందల అడుగులు నడిచాను, ఏమవుతుంది అంది అల్లరిగా.
ముందు ఆయాసం వస్తుంది, ఏమవుతుందో తర్వాత చెప్తా కానీ ఏంటి పిచ్చి పనులు దర్శి అన్నాడు చరణ్ చిరుకోపంగా. అంతా సీఎంసీ నుంచి వచ్చిన డాక్టర్స్ అనగానే చాలా గౌరవంగా అమ్మవారిని దగ్గరగా చూసే అవకాశాన్ని ఇచ్చారు ఆలయంలో ఉన్నవాళ్లంతా. అందరూ తమ పేరు మీద గోత్రనామాలు చెప్పి పూజలు కూడా చేయించుకున్నారు. ఆ రోజు సాయంత్రం వరకు అందరూ సరదాగా అక్కడ గడిపేసి వేలూరు కోట చూడటానికి బయలుదేరారంతా. రాజులు పోయినా రాజ్యాలు పోయినా వారి స్మృతిపదంగా ఆనవాళ్లు ఉండిపోయాయట. ఆ విషయం వేలూరు కోటను చూస్తే తెలుస్తుంది. ఎంట్రన్స్లోనే తల ఎత్తి చూడాల్సినంతటి పెద్ద దర్వాజాలతో చుట్టూ విశాలమైన పూలతోట, పెద్ద పెద్ద రాతి స్తంభాలతో కూడిన మంటపాలు, వాటి మీద అందమైన కళాకృతులు, అప్పటి మహారాణి వారు తిరిగే ఉద్యానవనం, మధ్యలో జలకంఠేశ్వరుని ఆలయం, దాని ఎదురుగా అతిపెద్ద నందీశ్వరుడు. చూడాల్సిందే కాని చెప్పటానికి వీలులేనంతటి అందమైన కోట అది. రాజవారి కోటలోకి శత్రువులు చెరబడకుండా కోట చుట్టూ ఉన్న పెద్ద కందకం, ఆ నీటిలో ఒకప్పుడు మొసళ్లను వేసి ఉంచేవారట. చుట్టూ సైనికుల పోస్టింగ్స్ కూడా ఇప్పటికీ అక్కడ అలాగే ఉన్నాయి. కోట బురుజు మీదకు ఎక్కి చూస్తే మొత్తం ఊరంతా కనబడుతుంది. చూడటానికి వెళ్ళిన వారంతా చాలా ఎంజాయ్ చేశారు. ఆ రోజు అమ్మవారి దర్శనం కోటంతా తిరిగి తిరిగి అలసిపోయి అందరూ రూమ్స్కి చేరుకున్నారు. దర్శినికైతే హాయిగా నిద్రపట్టేసింది. కానీ చరణ్కి ఎందుకో ఎంత ఆలోచించినా నిద్ర రాలేదు. దర్శిని అన్న మాటలు ఒక్కసారిగా మదిలో మెదిలాయి. ఏడడుగులు నడిస్తేనే కలిసి ఉంటే మరి ఏడు వందల అడుగులు నడిస్తే అన్న మాటలు పదే పదేలే చెవుల్లో మారుమోగటం మొదలుపెట్టాయి. బాపు సినిమాల పుణ్యమా అని ఏడడుగులు అంటే ఏంటో బాగానే గుర్తుకొచ్చింది చరణ్కి. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. అసలు నేనేం చేస్తున్నాను? అమ్మాయిలకి ఆమడ దూరంలో ఉండే నేను దర్శినికి అంత దగ్గరగా ఎలా వెళుతున్నాను? దర్శిని కోసం తెలుగు నేర్చుకోవడం, దర్శిని కోసం గంటల తరబడి జాగింగ్లో వెయిట్ చేయటం, హాస్పిటల్లో డ్యూటీలో సాయం, ఇవన్నీ ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకువెళుతున్నాయి? అసలు ఈ పరిచయం నాకు అవసరమా? వెంటనే చరణ్ లేచి కూర్చొని తల పట్టుకొని చాలాసేపు ఆలోచించాడు. నేను ఇంత ఫూలిష్గా ఎలా ఉన్నాను? ఆహా, ఇది ఇక్కడితో ఆగిపోవాలి అని అనుకున్నాడు. అంతే, తెలివిలోనికి వచ్చినట్టుగా మెసేజ్ చేశాడు. రేపు జాగింగ్లో కలవటం కుదరదు దర్శిని అంటూ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పక్కన పడేసి పడుకున్నాడు. మర్నాటి ఉదయం మెసేజ్ చూసిన దర్శిని హెల్త్ ఏమన్నా బాలేదా ఏంటి అనుకుంటూ కాల్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. సరేలే అనుకుంటూ తాను కూడా జాగింగ్ మానుకుంది ఆ పూట. హాస్పిటల్లో కలిసిన హాయ్ అంటూ ఫుల్ బిజీ అయిపోయారిద్దరు. తర్వాత రెండు రోజుల్లో కూడా ఏ మార్పు లేకుండానే రొటీన్గా గడిచిపోయింది. నెమ్మది నెమ్మదిగా దర్శినికి డౌట్ వచ్చింది చరణ్ దూరంగా ఉంటుంటే. కావాలనే చరణ్ తనని అవాయిడ్ చేస్తున్నాడని. నాలుగు రోజులు చూసి తానే వెళ్ళింది చరణ్ రూమ్కి. దర్శిని చూసి చాలా మామూలుగా హాయ్ దర్శిని అన్నాడు.
అస్సలు చరణ్ మొహంలో ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా పోయింది. చరణ్ అసలు కనిపించడం మానేశావేంటి అంది. నథింగ్ అన్నాడు తేలిగ్గా. ఎన్నో మాటలాడాలని వచ్చిన దర్శినికి చరణ్ అంటీ ముట్టనట్టు ఉన్న ప్రవర్తన ఏమీ మాట్లాడాలనిపించక బాయ్ చరణ్ అంది దిగులుగా. దర్శి, నాకు ఒక నాలుగు రోజుల పాటు వాకింగ్కి రావటం కుదరదు. నా కోసం నువ్వు వెయిట్ చేయక్కర్లేదు, నీ పని నువ్వు చూసుకో అన్నాడు. దర్శినికి మనసు చురుక్కుమనిపించింది. చరణ్, నా వల్ల నువ్వు వాకింగ్ మానేయడం ఎందుకు? ఏదైనా ఉంటే స్ట్రైట్గా చెప్పేయొచ్చు కదా అంది కళ్ళనీళ్లు తిప్పుకుంటూ. బాధ అనిపించింది చరణ్కి, కానీ తప్పదు, చెప్పేయాలి. దర్శి, నిన్ను కలవకపోవటం నాకు అంత ఈజీగా తీసుకోవాల్సిన విషయం కాదు. మనిద్దరి మధ్య ఈ స్నేహం పెరగటం నాకు ఇష్టం లేదు. నా మ్యారేజ్ ఫిక్స్ అయిపోయింది. సారీ టు సే దర్శి అన్నాడు చరణ్. తొందరగా మళ్ళీ చెప్పే అవకాశం వస్తుందో రాదో అన్నట్టు తొందర తొందరగా చెప్పేశాడు. దర్శి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. చిన్నబోయిన మనసుతో వెళ్ళిపోయింది. దర్శినిని ఫేస్ చేయలేనట్టుగా మరునాడే చరణ్ ఊరికి బయలుదేరి వెళ్ళిపోయాడు. దర్శినికి చరణ్ మాటలు బాగానే సూటిగా మనసుకు తగిలాయి. తనే వద్దంటే వెంట పడుతున్నట్టుగా ఫీల్ అయింది. భాగ్యరాజు ఒక కంటితో ఇదంతా చాలా రోజులుగా గమనిస్తూనే ఉన్నాడు వాళ్ళిద్దరి మధ్య పరిచయాన్ని. చరణ్ ఎందుకు డ్యూటీకి రావడం లేదని దర్శినినే అడిగాడు ఎత్తి పొడిచినట్టు. పోనీ చరణ్ లిస్టులో లేకపోతే నేను పనికిరానా అంటూ అసహ్యంగా వెకిలిగా మాట్లాడాడు. కోపం వచ్చిన దర్శిని మరొక్కసారి నా గురించి ఎక్కువ తక్కువ మాట్లాడితే మేడంకి కంప్లైంట్ చేయవలసి వస్తుందని వార్న్ చేసేసింది. ఇదంతా పెద్ద తలనొప్పిలా తయారైంది దర్శినికి. ఇంటికి వెళ్ళిన చరణ్కి కూడా చిన్నబోయిన దర్శిని మొహమే కళ్ల ముందు కదిలి మనసు పట్టినట్టుగా అనిపించింది. అయ్యో, నేను ఆ మాట చెప్పినప్పుడు దర్శిని మొహం ఎంత చిన్నబోయిందో కదా. అనవసరంగా నేనే దర్శినికి లేనిపోని ఆశలు కల్పించాను. కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోయేది కదూ అని తనని తానే ఎన్నోసార్లు తిట్టుకున్నాడు. ఏం జరిగినా ఫేస్ చేసే ధైర్యం నాకెందుకు లేకపోయింది, భయం నా గురించా దర్శిని గురించా అని పదే పదే తనని తానే ప్రశ్నించుకున్నాడు. అనుకున్నట్టుగానే ఇంటికి వెళ్ళేసరికి చరణ్కి మ్యారేజ్ ప్రపోజల్ జరిగిపోతోంది. మన్ప్రీత్ వేరే నిఖా చేస్తున్నట్టుగా మన్ప్రీత్కి వేరే నిఖా చేస్తున్నట్టుగా తెలుసుకున్నాడు. కారణం ఏంటని తల్లిని అడిగాడు చరణ్. మన్ప్రీత్ తండ్రి స్నేహితుడి కొడుకు ఈ మధ్య లండన్ నుంచి వచ్చాడని, మన్ప్రీత్కి ఆ అబ్బాయి బాగా నచ్చడంతో కూతురి ఇష్టప్రకారం తనతో నిఖా ఏర్పాటు చేశారని, అప్పటి నుంచి తండ్రి చాలా కోపంగా ఉన్నాడని చెప్పింది తల్లి. ఒక రకంగా చరణ్కి సంతోషం వేసింది. చరణ్ ఎప్పుడూ కూడా మన్ప్రీత్ని ఆ దృష్టితో చూడలేదు. దర్శిని కళ్ల ముందు కదిలింది. ఎక్కడో ఒక చిన్న ఆశ మనసులో మళ్లీ చిగురులు వేయటం మొదలుపెట్టింది.
రెక్కలు కట్టుకుని దర్శిని ముందు వాలిపోవాలని అనిపించింది. నా పెళ్ళి క్యాన్సిల్ అయిపోయింది దర్శి అని చెప్పాలని అనుకున్నాడు. ఇంతవరకు మన్ప్రీత్ని వద్దు అనిపించడానికి తండ్రికి ఏ కారణాలు చెప్పాలా అని సతమతమవుతున్నాడు. దేవుడే కరుణించినట్టుగా ఈ గోల వదిలిపోయింది కాబట్టి హాయిగా ఫీల్ అయ్యాడు. సాయంత్రం ఏటి ఒడ్డుకు చల్లగాలికి వెళ్ళేసరికి అక్కడ మన్ప్రీత్తో పాటు మరొక వ్యక్తి కూడా ఉన్నాడు. పలకరించాలా వద్దా అని అనుకునేంతలో తనే ముందు పలకరించి మాధుర్ సింగ్ అంటూ కాబోయే భర్తగా తన పక్కనున్న వ్యక్తిని పరిచయం చేసింది చరణ్కి. మంచివాడల్లే ఉన్నాడు మాధుర్, చక్కగా మాట్లాడాడు. మీ గురించి తను అంతా చెప్పింది భయ్యా అన్నాడు. మాధుర్ సింగ్ కూడా లండన్లో డాక్టర్గా చేస్తున్నాడు.